Siddipet జిల్లా హుస్నాబాద్ మండల పూల్ నాయక్ తండా గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి బర్మావత్ మనోహర్ తన సొంత బైకు అదుపు తప్పి కరెంటు పోల్కి ఢీకొని మృతి. మనోహర్ ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి గత 3 నెలల క్రితం సొంత గ్రామానికి తిరిగొచ్చాడు. అనంతరం హైదరాబాద్లో సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీ నడిపిస్తున్నాడని వారి బంధువులు తెలిపారు. సంక్రాంతి పండుగ సెలవుల నేపథ్యంలో సొంత ఇంటికి వచ్చాడని మనోహర్ తన ద్విచక్ర వాహనంపై హుస్నాబాద్ నుండి కరీంనగర్ వెళ్లే మార్గ మధ్యలో సబ్ స్టేషన్ అవతల అదుపు తప్పి కరెంటు పోలుకు ఢీకొని అక్కడికక్కడే మృతి చెందాడు. హుటాహుటిన 108 సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.